హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో డ్రై ఫ్రూట్స్ తోటైతే లడ్డు అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులోకి ఎడిబుల్ గమ్, సమ్మర్లో బాగా యూజ్ చేస్తూ ఉంటారు కదా, దీన్నైతే ఒక నాలుగు ఐదు పలుకులు అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం వేగాక కొంచెం తెల్లగా ఉబ్బుతాయి అన్నమాట వేయించుకునేటప్పుడు. అలా అయిన తర్వాత తీసైతే పక్కకైతే ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక హాఫ్ గ్లాసు ఎండు ద్రాక్షను అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే పక్కకైతే తీసి ఉంచుకోవాలి వేరే ప్లేట్లోకి. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, నేను చూపిస్తున్న ఈ గ్లాస్ అయితే టీ గ్లాస్ తోటి కొంచెం చిన్నగా ఉంటుంది. ఆ గ్లాస్ తోటి అయితే బాదం పప్పు పలుకులు అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి ఉంచుకున్న జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకోవాలి. అలాగే అందులోకి పుచ్చగింజల పప్పు వేసుకుంటున్నాను, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసుకుంటున్నాను. అలాగే గుమ్మడి గింజలు అంటారు కదా, అవి కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్ మీద అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఇంట్లో ఏమైనా అవైలబుల్గా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక పది నిమిషాల తర్వాత అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అలాగే ఇందులోకి ఖర్జూర తీసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టుకుందాము. అలాగే ఇందులోకి నేను కొద్దిగా నువ్వులు కూడా వేయించి పక్కకైతే ఉంచుకున్నాను. ఖర్జూరాలను మిక్సీ పట్టుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేయించుకున్న కళాయిలో రెండు స్పూన్ల నెయ్యి వేసి ఈ ఖర్జూర పేస్ట్ని అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఖర్జూర పేస్ట్ ఫ్రై కావటానికి నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింది. చూసారు కదా, ఇలా అయితే రెడీ అయింది నాకు. ఇది కూడా చల్లార్చుకోవాలి. ఇప్పుడైతే ఈ ఖర్జూరం పేస్ట్ అనేది చల్లారేలోపు మనమైతే వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే మిక్సీ అయితే పట్టుకుందాము. కొంచెం పలుకు పలుకుగానే పట్టుకున్నాను, మొత్తం మరీ మెత్తగా అయితే పట్టుకోలేదు నేనైతే. అన్నీ ఒక దగ్గర అయితే పెట్టుకున్నాను. లడ్డూలు అయితే ఇప్పుడైతే చేసుకుందాము. నేను నువ్వులనైతే మిక్సీ అయితే పట్టలేదు, మిక్సీ పట్టిన డ్రై ఫ్రూట్స్లలో అయితే కలుపుతున్నాను సపరేట్గా.
ఇలా అందులోనే వేసి కలుపుకుంటున్నాను. ఖర్జూరం పేస్ట్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి మిక్సీ పట్టి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకుంటున్నాను. ఈ రెండు బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. అలాగే ఎడిబుల్ గమ్మును కూడా దంచుకోవాలన్నమాట మెత్తగా. ఇప్పుడు ఎడిబుల్ గమ్మును కూడా అందులోనే వేసి కలుపుకుందాము ఒకసారి. మొత్తాన్ని ఇప్పుడైతే బాగా కలిసేటట్టయితే ఖర్జూరం పేస్ట్లో కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత అందులోకి ఎండు ద్రాక్షని వేయించుకున్నాం కదా, వాటిని కూడా వేసుకోవాలి. వేసుకొని అయితే ఒకసారి కలుపుకొని లడ్డూలు అయితే చుట్టుకోవాలి. ఇప్పుడు లడ్డూలు చుట్టేటప్పుడు అయితే లడ్డు సరిగ్గా రాకపోతే, డ్రైగా ఉంటే మాత్రం అందులోకి కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుంటూ లడ్డూలు అయితే చుట్టుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయాయి అన్నీ. నేనైతే నెయ్యి అయితే వేసుకోలేదు. చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి అన్నీ. బలహీనంగా ఉన్న మీ పిల్లలకు ఇవి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే thank you for watching.